బతికిన కొన్ని రోజులు కొంచెం నీతి నిజాయితీతో బతికితే చాలా బాగుంటుంది. ఎందుకంటే మన జీవితము చాలా చిన్నది. ఏ రోజు ఉంటామో ఏ రోజు పోతామో కూడా తెలియదు. ఈ కొన్ని రోజులలో ఎందుకు అబద్ధాలు ఆడతారు? ఒకరిని ఎందుకు ఆరిపోసుకుంటారు? ఏ సంబంధం లేని వాళ్ళని ఎందుకు నిందిస్తుంటారు చెప్పండి? ఆడపిల్లలు ఈ రోజులలో ఎవ్వరూ ఇండ్ల మీద పడి ఏడవట్లేదు. ఎందుకంటే వాళ్ళ సంసారాలు వాళ్ళవి, వాళ్ళ కుటుంబాలు వాళ్ళవి, వాళ్ళ పిల్లలు చదువుకుంటున్నారు ఎక్కడెక్కడో. వాళ్ళ అమ్మగారింటికి వస్తే ఆ పిల్లలకు వండి పెట్టే దిక్కు లేక అమ్మగారి ఇళ్ళల్లో కూడా రావట్లేదు ఆడపిల్లలు చాలామంది. ఎవరు ఇట్లా ఆడబిడ్డల మీద ఏడ్చుకు తింటారంటే, ఎవరైతే వాళ్ళ ఇంటి మీద పడి తింటారో, అమ్మగారింటి మీద పడి తింటారో, ఎవరైతే వాళ్ళ అన్నదమ్ముల భార్యల మీద భార్యల్ని ఓర్వలేకుండా ఉంటారో, వాళ్ళ కుటుంబం మీద ఎవరైతే పెత్తనం చేస్తుంటారో వాళ్ళే ఈ బదనాం చేస్తుంటారు. మంచి వాళ్ళు ఎవరు చేయరండి బదనాము. అలాంటి వాళ్ళు ఎవరైతే అమ్మగారింటి మీద పడి తిని తాగి ఆ అన్నదమ్ముల పెళ్ళాల మీద గొడవలు పెట్టుకుంటారో వాళ్ళే బదనాం చేస్తారు. మంచి వాళ్ళైతే చెయ్యరు. ఇది పక్కా నిజం.